హైదరాబాద్లో చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుని ఇరవై రెండు దుండగులు అక్కడికి వెళ్ళి మరీ కొట్టారట ఈ మధ్యని ఎంత దారుణం అయిపోయిందంటే చర్చిల్లోకెళ్ళి వెళ్ళి పాస్టర్స్ని మసీదుల్లోకెళ్ళి వెళ్ళి ని మళ్ళా రాముడి పేరుతో వెళ్ళి రామరాజ్య సైన్యం అంట రాముడి పేరుతో వెళ్ళి ఒక పూజారిని పట్టడు ఎంత దారుణం ఇది వాళ్ళందరినీ నాన్ బెయిలబుల్ వారెంట్తో బెయిలు రాకుండా లోపల పెట్టాలి సరైన యాక్షన్స్ తీసుకుంటేనే ఇలాంటి అవినీతి అక్రం దేవుడి పేరుని మందిరాల పేరుని తగ్గుతాయి లేదంటే ఈ దేశంలో సర్వనాశనం అయిపోద్ది కనుక తెలంగాణ ముఖ్యమంత్రి హోమ్ మినిస్టర్ అయిన రేవంత్ రెడ్డి గా పోలీస్ డిపార్ట్మెంట్ డీజీపీ కమిషనర్ ద్వారా తగిన చర్యలు తక్షణమే తీసుకోవాలి ఇలాంటి దారుణాలు ఎక్కడ జరగకూడదు ముఖ్యంగా చర్చెస్లో మందిరాల్లో టెంపుల్స్లో జరగకూడదు జరిగిన వారికి సరైన శిక్ష లిస్తే ఇలాంటి అరికడతాం లేదా ఒకరినొకరు చంపుకు చేస్తారు ఇంకా శాంతి లేకుండా అయిపోద్ది నెమ్మది లేకుండా అయిపోద్ది థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ వీడియో అందరికీ షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్